హాయ్ అండి, బాయ్ అందరికీ. చూడండి, చింత చెట్టు ఎక్కుతున్నాను, చింతాకు కోయనీకి పోతున్నాను. ఒకసారి అందరూ గమనించి చూడండి బాగా ఎంతలా ఉందో మాను. ఆ మాను పట్టుకొని పైకి పోవాలి. అలాగనే అందరూ చూస్తూ చూడండి, గమనించి బాగా. చింతాకంటే ఎంత కష్టంగా ఉంటుందో ఒకసారి మీరు కూడా గమనించాలి కదా. చూడండి, నేను పడే తిప్పలు, నేను ఎక్కే తిప్పలకు ఎలా ఉంటుందని ఒకసారి మీరు కూడా అందరూ గమనించి. చింత చెట్టు మీదకి పోతాను, ఒకసారి చూడండి. ఆ చింతాకు కొయ్యాలంటే చాలా తిప్పలు పడాలి. మేము కూడా పైకి ఎక్కాలి చెట్టు మీదకి.
చపాతీ కావాలి.
చూడండి ఒకసారి ఎలాగనే చెట్టు ఎంతలా ఉందో ఎట్టుందో చూడండి ఒకసారి.
చపాతీ
చూడండి, చింత చెట్టు మీదకి ఎక్కాను, చింతాకు కోస్తున్నాను, కోసినాను.
తీసేసినాను కొంచెం.
కొమ్మల్లోనే కూర్చున్నా కొనాన. చూడండి అందరూ చూసిన వెంటనే మన ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనిషా మనిషు
ఆ చెట్టు కాడనే కూర్చొని నేను కూడా అందరికీ మీకు అందరికీ బాయ్ చెప్పుకోగలుగుతా. ఒకసారి చూడండి మీరు కూడా. మా చింత చెట్టు మీదకి ఎక్కడం అంటే ఎంత కష్టమో, ఎలాగ కోస్తానో, ఎంత తిప్పలు పడాలనో ఒకసారి మీరు కూడా చూడండి. ఆ కొనాన కొమ్మల్లో కూర్చొని మాకు కూడా భయం అనేది ఒక దిక్కు ఉంటుంది.
రగ్గు వేసుకోమా? రగ్గు ఈ రగ్గు దీని మీద నాన్న
కానీ ఆ గాలికి
రగ్గు అనమాట.
ఎన్ని ఎగసాట్లు పడాలనో ఒకసారి చూడండి మీరు.
అన్నం తినమంటే తినకుండా అలుగుతావా? మమ్మీ రగ్గు ఫస్ట్ దాన్ని
చెట్టు మీద నిద్ర వచ్చిందని పండుకొని అట కూ అట్ట వాలుకొని కూర్చున్నాను.
అవన్నీ తీసి ఆ రగ్గు దాంట్లో కలర్స్
నడుములు నొస్తున్నాయి, కాళ్ళు నొస్తున్నాయి ఆ చెట్టు మీద నిలబడి నిలబడి. అందుకని ఆ కొమ్మ మీద తల పెట్టుకొని అట్నే పండుకున్నాను. ఒకసారి చూడండి మా చింత చెట్టు తిట్టు. అందరూ గమనించి అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంట్ కొట్టండి.
ఏం లేదు, తీ పక్కది ఆ రగ్గు వచ్చి.
మేము పడే కష్టాలన్నీ మీరు చూడాలని, మీతో మాట్లాడాలని అనుకున్నాను. కానీ బస్సు శబ్దాలకు సౌండ్ సరిగా వినపంచలేదు, అందుకు ఏమనుకోవద్దు. వీడియో దిక్కు చూడండి అందరూ, నచ్చితే కామెంట్ చేయండి అందరూ.
నువ్వు నా ఫోటో తీయలేమ్మా.
ఆ చింత కొమ్మల్లో చిన్న కొమ్మ మీద కూర్చొని కాళ్ళు పోటు వేసుకొని కొయ్యాలి చింతాకు. చూడండి మీరు కూడా ఒకసారి.
బొమ్మా, నువ్వు నా ఫోటో తీయలేవు.
కింద మా ఫ్రెండు ఒక ఆమె ఉంది. ఆమె కూడా చింతమాని ఎక్కలేక కిందనే నిలబడుకొని అందే కొమ్మలన్నిట్లకు కోసుకుంటూ అన్నీ ఉంది. ఆమె మాని ఎక్కలేక. చూడండి ఒకసారి ఆమెను కూడా. ఇంకా దిగు, గాలి వచ్చింది పోదాము, వద్దు రా అని పిలుస్తుంది ఆమె.
పరుపు పరుపు ఇట్లా ఇక్కడ
నేనైతే దిగలేదు, కొచ్చానే ఉండా.
పరుపు
ఆమె అయితే నన్ను అరుస్తుంది, గాలి ఎక్కువ వస్తుంది రా దిగిరా అని.
ఆ పక్క కూడా
మా, నువ్వు నా ఫోటో తీయలేవు.
ఇట్లా వెనక్కి.
నేను చపాతీ పెట్టుకుంటా.
బాగా
చింతాకు కోసి ఇంకొక కొమ్మ మీద మాని మీద పెట్టాను. అక్కడ మూట కూడా చూపిస్తుంది చూడండి. ఆ కొమ్మ మీద మూటకు కట్టి ఆడబెట్టాను. చింతాకు మూట కట్టి పెట్టాను, ఒకసారి చూడండి.
అమ్మే
చూడు, కొమ్మ మీదనే ఎలబడుకొని అట్నే వంకొని కొమ్మ పట్టుకొని కోసుకుంటా ఆ చెట్టు మీద కొమ్మ మీదనే పండుకున్నా నేను.
రగ్గు
ఎందుకంటే చాలా అయిపోయింది ఆ కొమ్మల్లో కూర్చొని కూర్చొని అట్టనే కొమ్మ మీద కూర్చొని తల వాంచాను.
మేము పొద్దున ఎక్కడే పడుకున్నది. నీకు పైనంతా కనపడుతుంది.
చూడండి, వడికి చింతాకు కోసాను, ఎంత ఉందో చూడండి ఒకసారి.
నువ్వు చెప్పుతా, వీడియో నచ్చితే లైక్ చేయండి అని చెప్తా.
చింతాకంతా కోసి వడి చూపిస్తున్నాను.
అది అయిపోతుంది.
అలాగనే ఛానల్ నచ్చితే ఒక చిన్న లైకు, కామెంటు, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ చూడండి మంచి ఛానల్. బాయ్.